Hi friends, welcome back to my channel My Medicine Knowledge. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే లేటెస్ట్ వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఎండాకాలంలో చర్మ సంరక్షణ కోసం సన్ స్క్రీన్ను వాడడం తప్పనిసరి. సాధారణంగా యూవీ కిరణాల వల్ల చర్మంపై మచ్చలు, మడతలు ఏర్పడుతుంటాయి. ఎక్కువసేపు ఎండలో ఉండడం వల్ల చర్మం ట్యాన్ అవ్వడమే కాకుండా తీవ్రమైన చర్మ సంబంధిత సమస్యలు కూడా కలిగిస్తుంది. యూవీ కిరణాల హానికరమైన ప్రభావం నుంచి చర్మాన్ని రక్షించడంలో సన్ స్క్రీన్ లోషన్ బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా రొటీన్ కేర్ లాగా దీన్ని ఉపయోగిస్తూ ఉండాలి. అయితే ఇంట్లో ఉన్నా కూడా అప్లై చేయాలా లేదా బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే అప్లై చేయాలా అన్న సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. అంతేకాదు, సన్ స్క్రీన్ లోషన్ వాడడం వల్ల విటమిన్ డి లోపం వస్తుందని ప్రచారంలో ఉన్న నేపథ్యంలో సన్ స్క్రీన్ లోషన్లు ఎలా వాడాలి, అసలు వాడాలా వద్దా ఇప్పుడు చూద్దాం. మానవ శరీరానికి విటమిన్ డి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. సూర్యరశ్మికి బహిర్గతమైన తర్వాత అది శరీరంలోనే ఉత్పత్తి అవుతుంది. విటమిన్ డి ఎముక పెరుగుదల ప్రక్రియ, జీర్ణక్రియ ప్రక్రియలో స్టెరాయిడ్ హార్మోన్గా ఉపయోగపడుతుంది. అయితే సన్ స్క్రీన్ లోషన్ వాడడం వల్ల విటమిన్ డి లోపం వస్తుందన్న వాదన చాలా కాలంగా జరుగుతూనే ఉంది. కానీ ఇది నిజం కాదు. మనం సూర్యుని అతినీల లోహిత బి రేడియేషన్కి గురైనప్పుడు మన చర్మ కణాల్లో కొన్ని ప్రక్రియలు జరిగి కొలెస్ట్రాల్ లాంటి అణువును విటమిన్ డి త్రీగా మారుస్తుంది. అంటే విటమిన్ డి ఉత్పత్తికి యూవీడీ రేడియేషన్కు గురికావడం అనేది అవసరం. అయితే ఇది చాలా పరిమితంగా ఉండాలి. అందుకు సన్ స్క్రీన్ ఒక ఫిల్టర్లా పనిచేస్తుంది. సన్ స్క్రీన్లో సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ ఎస్పీఎఫ్ ఎంత ఎక్కువ ఉంటే సన్బర్న్ను నివారించడంలో అది మెరుగ్గా పనిచేస్తుంది. అంతేకాదు, సన్ స్క్రీన్ని రేడియేషన్ను ఆపి చర్మ క్యాన్సర్ ప్రభావం కూడా తగ్గిస్తుంది. నిపుణులు చెప్పిన దాని ప్రకారం సన్ స్క్రీన్ లోషన్ రాసి మళ్ళీ రెండు గంటల తర్వాత తిరిగి మళ్ళీ రాయాలి. ముఖ్యంగా ఎండలో బయటకు వెళ్ళినప్పుడు ఇది ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ మీరు బయటకు వెళ్ళకపోయినా కూడా ఈ పద్ధతి తప్పక అనుసరించాలి. మరి రెండు గంటలకు ఒకసారి కాకపోయినా సన్ స్క్రీన్ తప్పక అప్లై చేయాలి. Health and medical related update కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.